గోదావరి పుష్కరాల నాటికి రాజమండ్రి నగరాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి, ప్రజల ఆరోగ్యానికి ఎంతో నష్టం జరుగుతుందని తెలిపారు. అందుకే ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ వినియోగాన్ని రాజమండ్రి నగరంలో పూర్తిగా నిషేధించాలని ఆయన కోరారు.
ఏదైతే బాగా లో లయింగ్ ఉంటుంది, ఆ కళాకారుల సంపు కూడా పవర్ బ్రేక్ డౌన్ అయినప్పుడు లో లయింగ్ కాబట్టి ఇందిరానగర్, ఆ గాదిరెడ్డి నగర్, ఆనందనగర్, గాదిరెడ్డి నగర్ అంతా కూడా అక్కడికే చేరుతున్నప్పుడు ఇబ్బంది పడుతున్నారని జనరేటర్ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త జనరేటర్ కూడా అక్కడ ఎలకేట్ చేయడం కూడా జరిగింది, ఇన్స్టాల్ చేయడం కూడా జరిగింది. సో ఈ రోజున అక్కడ జరుగుతూ ఉంది. అంటే ఏప్రిల్ నెల, మే నెల కూడా పూర్తిగా డీసిల్టింగ్ పైన శ్రద్ధ వహిస్తూ ఉన్నాం. ఓ పక్కన టెండర్లు పిలిచాం, మరో పక్కన అవైలబుల్గా ఉన్న పారిశుధ్య కార్మికులతోటి మేజర్ డ్రైన్స్ని, మీడియం డ్రైన్స్ని అన్నిటిని కూడా డీసిల్టింగ్ చేసే కార్యక్రమం. అవగాహన కలిగిన వాళ్ళకి తెలుస్తుంది డీసిల్టింగ్ చేయడం వల్ల కలిగే లాభాలు. డీసిల్టింగ్ చేయడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటంటే ఆ పెరిగిపోయిన మట్టి, ఆ వ్యర్థాలన్నింటిని తీయడం వల్ల వాటర్ ఫ్లో అన్నది సులువుగా జరుగుతుంది. వర్షాకాలంలోని వచ్చే నీరు వాటర్ ఫ్లో ఎప్పుడైతే మనం ఆ డెప్త్ అంతా కూడా క్లియర్ చేయగలుగుతామో, ఫ్రీ ఫ్లో వెళ్ళడం వల్ల వీధుల్లోకి రాకుండా ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చేయడానికి కారణం అవుతుంది. సంపు ఏదైతే బాగా లో లయింగ్ ఉంటుంది.